మాజీ మంత్రి విడదల రజనీపై Pattabhiram ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతి భద్రతలు కాపాడుతున్న పోలీసులు జగన్కు, విడదల రజనీకి గూండాల్లా కనిపిస్తున్నారంటూ విమర్శించారు. విశాఖపట్నంలో గంజాయి ముఠా పట్టుకున్నందుకు పోలీసులు గూండాలా అని ప్రశ్నించారు. రాష్ట్ర వైసీపీ యువజన నాయకుడు కొండారెడ్డి డ్రగ్స్ కేసులో డైరెక్ట్ గా పట్టుబడ్డాడని అన్నారు. కేసు నమోదు చేసినందుకు ఇప్పుడు పోలీసులు రౌడీల్లా కనిపిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. గంజాయి సేవించి రోడ్లపై అమ్మాయిల్ని వేధిస్తూ ఉంటే ప్రశ్నించినందుకు పోలీసులు గూండాలు, రౌడీల్లా కనిపిస్తున్నారా అంటూ విమర్శించారు.
జగన్మోహన్ రెడ్డికి కానీ వీరందరికీ పోలీసులు గుండాల్లాగా రౌడీలుగా ఎందుకు కనపడతా ఉన్నారంటే, వాళ్ళ డ్రగ్స్ ముఠాన్ని పట్టుకుంటూ ఉన్నాం. విశాఖపట్నంలో వాళ్ళ యువజన నాయకుడు, వైసీపీ యువజన విభాగ అధ్యక్షుడు, ఈ రకంగా వాళ్ళు ఈ డ్రగ్స్ దందా చేస్తున్నటువంటి వాళ్ళ పార్టీ నాయకులను పట్టుకోవటం, వాళ్ళు రౌడీజం చేయటం అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఎక్కడికక్కడ వాళ్ళ పార్టీ ముఠా నాయకులు డ్రగ్స్ అమ్ముకోవాలి, యువతను నాశనం చేయాలి, వాళ్ళు తయారు చేసినటువంటి నకిలీ మద్యాన్ని మేము పట్టుకోకూడదు, దాన్ని ఆపితే మేము రౌడీలు గుండాలం, వాళ్ళు డ్రగ్స్ ముఠాన్ని పట్టుకుంటే మేము రౌడీలు గుండాలం, వాళ్ళ రప్ప రప్ప అంటూ కత్తులు పట్టుకుని రోడ్ల పైన డాన్స్ చేస్తే దాన్ని అడ్డుకుంటే పోలీసులు రౌడీలు గొండాలు. ఇవాళ ఈ రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ వ్యాపారం నిర్విఘ్నంగా నిరాటకంగా జరగాలని మీరు కోరుకుంటున్నారా? నాటుసారా ఏరులై పారాలని మీరు కోరుకుంటున్నారా? ఇవన్నీ అడ్డుకుంటున్నందుకు ఇవాళ పోలీసులు మీ దృష్టిలో రౌడీలు గోండాలుగా మారిపోయారా? అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అక్కర్లేదా? ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదా? అంటే మీ హయాంలో లాగా ఇవాళ పరిశ్రమలన్నీ రాష్ట్రాల నుంచి పారిపోతే, ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా మద్యానికి డ్రగ్స్ కి బానిసలైపోతే, మీరు మాత్రం వేల కోట్ల రూపాయలు మీ జేబులు నింపుకుని విలాసాల కోసం ప్యాలెస్లు కట్టుకుని మీరు ఊరేగుతా ఉంటే రాష్ట్రం నాశనం అయిపోవాలి. అదేనా మీకు కావాల్సింది? ఖచ్చితంగా ఉక్కు పాదంతో అణిచివేస్తాం. ఇవాళ విశాఖలో ఒక పక్కన అంత కష్టపడి 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఇవాళ ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా. రెండో పక్కన మీరు మీ యువజన విభాగంతో అదే విశాఖలో డ్రగ్స్ వ్యాపారం పెడతారా?